ఖమ్మం జిల్లా ఏన్కూరులో డెబ్బై రెండు మంది కళ్యాణలక్ష్మి, షాది ముబారక్, సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సభలో మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఖమ్మం జిల్లాలో వరద బీభత్సం సృష్టించిందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా నివాసాలు మునిగి ఇబ్బందులు పడ్డారని, పంటలు దెబ్బతిని రైతులు నష్టపోయారని అన్నారు. బాధిత కుటుంబాలను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే స్పందించిందని, బాధితులకు అండగా నిలిచిందని వివరించారు. నియోజకవర్గంలో పంట నష్టంపై అధికారులు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని, క్షేత్రస్థాయిలో పర్యటించి నష్టపోయిన రైతులను గుర్తించాలని అధికారులను ఆదేశించారు. అన్ని శాఖలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరించాలని తెలిపారు.
కొద్దిగా మొగ కూర్చోండి బాబు, మీరందరూ. చదువు చదువు.